హాయ్ అండి, welcome to my channel Usha ఇంటి వంట. ఈరోజు మన ఛానల్లో వేసవి కాలంలో ఒంటికి చలువ చేసే పెసరపప్పుతో కమ్మటి పప్పుచారు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. నోటికి రుచిగా అలాగే కడుపుకి హాయిగా ఉండే ఈ పెసరపప్పు చారుని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెని తీసుకుని హాఫ్ కప్పు వరకు పెసరపప్పును యాడ్ చేసి నీళ్లు పోసి 2-3 సార్లు బాగా కడిగి ఈ నీళ్లను వంపేసి మళ్ళీ వాటర్ పోసి అరగంట పాటు నాననివ్వాలి. అరగంట పాటు చక్కగా నానిన తర్వాత ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పప్పు అనేది ఇలా చక్కగా ఉడికిన తర్వాత గరిటెతోనే మెత్తగా మ్యాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ను యాడ్ చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు అలాగే 4 వరకు కట్ చేసిన పచ్చిమిర్చీలను యాడ్ చేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ వేయించుకోవాలి. ఆనియన్స్ అనేవి ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటాను కట్ చేసిన ముక్కలు యాడ్ చేసి మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి కలుపుతూ వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా చక్కగా మగ్గిన తర్వాత మనం ముందుగా ఉడికించి మెదుపుకున్న పెసరపప్పును కూడా ఇందులోకి యాడ్ చేసుకుని మీరు తినే పులుపును బట్టి చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును వేడి నీటిలో నానబెట్టి ఆ రసాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని మీరు తినే థిక్నెస్ని బట్టి వాటర్ని కూడా యాడ్ చేసుకుని 10 నిమిషాల పాటు మంటను హై ఫ్లేమ్లో పెట్టి మరగనివ్వాలి. పప్పుచారు అనేది ఇలా చక్కగా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలిపి టేస్ట్ని చెక్ చేసుకుని ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. 10 నిమిషాలు ఇలా చక్కగా మరిగి పప్పుచారు అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఈ కడాయిని పక్కన పెట్టుకుని స్టవ్ మీద మరో గిన్నె పెట్టి ఇది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసి నెయ్యి కరిగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 10 వరకు మెంతి గింజలు వేసి వేగనివ్వాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులోకి 5-6 వెల్లుల్లిని ఇలా కచ్చాపచ్చాగా దంచి యాడ్ చేసుకుని 2 రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పోపుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పుచారులోకి యాడ్ చేసి ఒకసారి బాగా కలిపి ఏదైనా సైడ్ డిష్తో వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకోవడము. నేను ఇక్కడ ఇంగు వేయలేదు కానీ మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు. అయితే మనం ఇందులోకి కారం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, పచ్చిమిర్చి కారమే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఓసారి ఒంటికి చలువ చేసే పెసరపప్పుతో పప్పుచారు అనేది ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాతో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లోకి వెళ్ళి మిగతా వీడియోస్ కూడా చూడండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video.